ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ మా ఎస్ఎస్ఎల్ఎస్ క్రియేషన్స్ ద్వారా నేను నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. మరి ఫిల్మ్ ఇండస్ట్రీలో మా అబ్బాయిని హీరోగా పెట్టి ఈరోజు ఎనిమిది సినిమాలు చేస్తున్నాము. ఆల్రెడీ ఒక సినిమా రిలీజ్ అయింది. మరి ఇంత ఎనిమిది సినిమాలు చేసేటంత ధైర్యాన్ని, ఆ యొక్క ప్రేమాభిమానాలను ఇచ్చిన ప్రతి ఒక్కరికి, సినిమా ఇండస్ట్రీలో ఉన్న ఆర్టిస్టులందరికీ కూడా నా హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ యాక్టివిటీస్ రేపు ఒకటో తేదీ వస్తే ఇరవై నాలుగు సంవత్సరాల నుండి ఇరవై ఐదో సంవత్సరంలోనే అడుగు పెడుతున్నాము. మరి ఆ రోజు నుంచి రెండు వేల సంవత్సరం నుంచి ఈ రోజు వరకు కూడా ఎక్కడ కూడా ఎటువంటి గ్యాప్ లేకుండా మా యొక్క యాక్టివిటీస్ అన్నీ కూడా నిర్విరామంగా ఏ రంగంలో అయినా మేము సేవ చేయగలిగినంత అభిమానాన్ని, ఆ శక్తిని, ఆ యుక్తిని ఇచ్చి ఇచ్చిన మిమ్మల్ని, మరి ఇలాంటి బలాన్ని ప్రసాదించిన ఆ భగవంతుడిని నేను ప్రార్థిస్తూ మరి అందరికీ మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు, మరి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ కంచర్ల అచ్యుతరావు.